నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగింది. మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇలా సేల్స్ చేసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న నంబర్కి కాల్ చేయండి. దాని ద్వారా మేము మా ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మీ హౌస్ని లేదా ప్లాట్ని ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ మన గుర్రంగూడలో ఉంది. మనకు సాగర్ హైవే నుంచి వెళ్ళి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ హౌస్ అనేది ఉంటుంది. West facing. ఈ హౌస్ డైమెన్షన్స్ కూడా చాలా బాగున్నాయి. థర్టీ ఇంటూ ఫార్టీ, నూట ముప్పై మూడు గజాలు అన్నమాట. హౌస్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు టీవీ పాయింట్ వచ్చేసి కబోర్డ్ చేయించారు. మనకు ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది. మనకు జీ ప్లస్ వన్ పర్మిషను, అలాగే Badangpet municipal permission, L R S full paid చేయడం జరిగింది. కాబట్టి ఏ బ్యాంక్లోనైనా సరే మీరు ఎయిటీ పర్సెంట్ లోన్ అనేది తీసుకోవచ్చు. పూర్తి వివరాలకి పైన కనబడుతున్న నంబర్ కాల్ చేయండి. ఈ హౌస్ని దగ్గరుండి చూపిస్తాము. ముఖ్యంగా ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నూట ముప్పై మూడు గజాలు అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయండి. మేము ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తాము. అలాగే మొట్టమొదటిసారి మా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.